అజ్ఞానినామయా దోషాన్ శేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణే.
ఆయనకి ప్రాయశ్చిత్తంగా ఒక శ్లోకాన్ని పలుకుతూ ఆ ప్రదక్షిణాలు చేయవలసిందిగా మనం చేసుకుంటూ ఉన్నాం. మేము చెప్తూ ఉంటాం, ఆ శ్లోకాన్ని ఆ పలుకుతూ మీరు కూడా ప్రదక్షిణ చేయవలసిందిగా మనం చేసుకుంటున్నాం. అందరూ కూడా పలకాల్సిందిగా మనవి. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరేః క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలా సీతారామాంజనేయ నామధేయస్య ధర్మపత్న్యాః లీలావతీ నామ్న్యాః సహ కుటుంబానాం చినమల గోత్రోద్భవస్య రత్తయ్యానామధేయస్య నిర్మలా నామ్న్యాః సహ కుటుంబానాం మారుత గోత్రోద్భవస్య మల్లికార్జునరావు నామధేయస్య ధర్మపత్న్యాః పద్మావతీ నామ్న్యాః శంకర నామధేయస్య సహ కుటుంబానాం పైడిమల్ల గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య ధర్మపత్న్యాః నాగశైలజా నామ్న్యాః సహ కుటుంబానాం బాంధవానాం క్షేమస్థైర్యధైర్యవీర్యవిజయాభయారోగ్య అభావేన లక్ష లక్ష శ్రీ భూ నీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమో నమః.
ఈరోజు ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షుడు తిరుమలలో జరిగినటువంటి అపచారానికి ప్రాయశ్చిత్తం కలగాలని ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళందరూ కూడా దానికి ఇబ్బంది పడకూడదనే ఒక ఆలోచనతో ఒక నిర్ణయం తీసుకుంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా చాలా సంతోషంగా ఆ ప్రాయశ్చిత్త దీక్షలో పాల్గొనడం కూడా జరుగుతోంది. దానికి సంబంధించి ఇవాళ వినుకొండ నియోజకవర్గంలో మా జనసేన పార్టీ సమన్వయకర్త నాగశ్రీను ఆధ్వర్యంలో ఇక్కడ పెద్దలు గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే ఆంజనేయులు గారు, అలానే పెద్దలు మల్లికార్జునరావు గారు, మన ఎంపీ గారు కూడా ఇక్కడికి వచ్చి ఈ యాగంలో పాల్గొనటం జనసేన పార్టీ తరఫున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు పలుకుతూ, వాళ్ళు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారో ఆ నిర్ణయం అనేది భారతదేశం అంటేనే సనాతన ధర్మంతో నిండినటువంటి దేశం. విభిన్న మతాలు, విభిన్న కులాలు ఉన్నప్పటికీ కూడా లౌకికవాదం అనే ఒక రాజ్యాంగంలో పెట్టినటువంటి ఆ పీఠికతో నడుస్తూ ఉన్నది ఇప్పటిదాకా కూడా. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక మతం మీద ఒక మతం దాడి చేసుకోవటం అనేది ఎప్పుడూ కూడా లేదు. ఇకపోతే ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం. మనం నమ్ముతాం దేవుడు ఉన్నాడని. అల్టిమేట్గా ఇకని ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం జరిగితే మన జన్మ సార్థకమైనట్టే అని భావించేటటువంటి పుణ్యక్షేత్రం అది. అంతకు మించి అక్కడ లడ్డూ ప్రసాదానికి అంతటి ప్రపంచవ్యాప్త గుర్తింపు ఉంది, అంతటి మహత్యం ఉంది. ఏదైనా ఒక లడ్డు దొరికితే చాలు తీసుకొచ్చి మనం ఊర్లో అందరికీ కూడా పంచుతాం. ఒక్కొక్క పీస్ కూడా పంచిన సందర్భాలు కూడా చూశాను నేను. అంతటి ప్రాశస్త్యం ఉన్నటువంటి ఈ సనాతన ధర్మానికి అపచారం జరుగుతూ ఉంది. ఒక వెంకటేశ్వర టెంపులే కాదు, యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద టెంపుల్స్ అన్నీ కూడా అలా అపచారం జరుగుతుంది. ఆ అపచారాన్ని మన్నించు దేవా అని చెప్పేసి ఇవాళ దీక్ష తీసుకుని దీక్ష పెట్టాం. జనసేన పార్టీ అధ్యక్షుడు కానీ లేదంటే కూటమి నాయకులు కానీ కోరుకుంటుంది ఒకటే ఉండాలి. రాజకీయ నాయకులు అంటే అన్ని మతాల్ని అన్ని కులాల్ని ప్రేమించాలి తప్పితే మనకు నచ్చిన మతాన్ని మనకు నచ్చినటువంటి కులాన్ని ప్రేమించి కడమ వాళ్ళని ద్వేషించడం కాదు అనే ఒక సిద్ధాంతంతో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తే దానికి కూడా వేరే మార్గం ఒక్క మార్గం చేసే ఒక ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నాను, రాష్ట్ర ప్రజలను కూడా గమనించమని కోరుతున్నాను. ఇవాళ జనసేన పార్టీ నాయకుడు కూర్చున్నాడంటే ఒక హిందూ మతవాది కాదు ఆయన, సర్వమతాల్ని ప్రేమించేటటువంటి వ్యక్తి ఆయన.